Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 42వ భాగాన్ని వినేద్దాం. అవునా, మరి ఇప్పుడు నా గురించి ఏమనుకుంటున్నావు అన్నాడు దేవ్ నవ్వుతూ. ఇప్పుడు ఈ రాక్షసుల్లో దాగున్న హీరోని చూస్తున్నాను కదా, ఇక అనుకోవడానికి ఏముంటుంది, ఈ రాక్షసుడితోనే నా జీవితం అంది నందు. ఇక చెప్పిన కబుర్లు చాలు, టాబ్లెట్ వేసుకొని రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి నీకు తినడానికి ఏమైనా తీసుకొస్తా అన్నాడు దేవ్. ఈ టాబ్లెట్లు అవి నా వల్ల కాదు, ప్లీజ్ నన్ను వదిలేయండి అంది నందు. ఇప్పుడే నాలో హీరోని చూశానన్నావు, నువ్వు గనక నేను చెప్పిన మాట వినకపోతే మళ్ళీ నాలో ఉన్న విలన్ని చూడాల్సి వస్తుంది, మర్యాదగా టాబ్లెట్ వేసుకో అని ఆమెతో బలవంతంగా టాబ్లెట్ మింగించాడు. మాస్టర్, ఇది చాలా అన్యాయం తెలుసా, టాబ్లెట్ చాలా చేదుగా ఉంది అంది నందు. జ్వరం తగ్గాలంటే తప్పదమ్మా, ఇక నువ్వు రెస్ట్ తీసుకో అన్నాడు. అంతా మీ కంగారే కానీ రెస్ట్ తీసుకోవాల్సిన ఫీవర్ ఏమీ కాదులే అని అతని భుజంపై తలానించి, ఇక మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఆ జాన్ ఇంకా వాడి వెనక ఉన్న ఆనంద్ ఇద్దరు దొరికిపోయారు కదా అంది. అవును, బయట శత్రువులు దొరికారు, కానీ ఇంట్లో శత్రువుల సంగతి చూడాలి కదా అని మనసులో అనుకుని, అవును లిల్లుపూట్, ఇక మనం ఎలాంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉండొచ్చా అన్నాడు దేవ్. ఆశ్రమంలో రాజేశ్వరి గారు, ఆవిడ మనవరాలు, కూతుర్లు అందరూ ఆశ్రమంలోనే ఉన్నారు. అక్కడ ఉండే ఒక పెద్దావిడ, చూసావా సరోజా, ఆ పెద్దంటి వాళ్ళు మొన్నటి వరకు డబ్బుందని ఎంత పొగరు చూపించారు, అసలు మనల్ని మనుషులుగా కూడా చూసేవారే కాదు, మరి ఇప్పుడు మనతో సమానంగా ఇక్కడ అనాథల్లా ఉన్నారు. అందుకే అంటారు పెద్దలు, ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలవుతాయని. ఎప్పుడు ఎవరికి ఎలాంటి పరిస్థితి వస్తుందో ఎవరికి తెలుసు, అందుకే అందరితో మంచిగా ఉండాలి అన్నారు. అవును కాంతం, నువ్వు చెప్పింది నిజమే, ఈవిడ మంచిగా ఉంటే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఇన్ని రోజులు డబ్బుందన్న పొగరుతో ఉన్నారు, ఇప్పుడు సొంత మనవడే బయటికి పంపించేసరికి అహంకారం కాస్త వదిలింది. అయినా ఇది కూడా తన మనవడిదే కదా, పౌరుషం లేకుండా ఇక్కడే ఎలా ఉంటారు అన్నారు ఆవిడ. ఇదంతా నందు అంతకు ముందు రోజు వాళ్ళతో చెప్పడం వల్లే కావాలని రాజేశ్వరి గారు వినేలా అలా మాట్లాడారు. వాళ్ళ మాటలు వింటున్న రాజేశ్వరి గారికి చాలా కోపం వచ్చింది. కానీ ఇప్పుడు తన కోపం ప్రదర్శించే టైం కాదనుకుని, జయ, వాణి, పదండి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఎక్కడికైనా వెళ్ళి చావనైనా చద్దాం, కానీ ఇంకిక్కడ ఒక్క నిమిషం కూడా ఉండొద్దు అన్నారు. అవునమ్మా, ఇక్కడ ఉండి ఈ అనాథలతో మాటలు పడడం నాకు కూడా నచ్చలేదు. చూసావా, దేవ్ చేసిన పని వల్ల మన ముందు నిలబడే అర్హత లేని వాళ్ళతో కూడా మాటలు పడుతున్నాం అన్నారు వాణి. వాణి, మనం ఇలా మాటలు పడ్డానికి కారణం దేవ్ కాదు, మనమే అంటూ జయత్రి గారు రాజేశ్వరి గారి పక్కన కూర్చుని, అమ్మా నువ్వు చెప్పినట్లే వెళ్ళిపోదాం, కానీ ఎక్కడికి వెళ్ళినా మనకి ఇవే ప్రశ్నలు తలెత్తుతాయి, ఇలానే అవమానాలు జరుగుతాయి. అయినా వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పేమది చెప్పు, ఇన్ని రోజులు మనం డబ్బుందన్న పొగరుతోనే ఉన్నాం. నువ్వు నీ కూతుర్లు బాగుండాలని, నీ మనవరాలు బాగుండాలని స్వార్థంతో ఆలోచించావే తప్ప ఊరి గురించి కానీ ఊరు జనం బాగోగుల గురించి ఏనాడైనా ఆలోచించావా? ఇక దేవు గురించి చెప్పాలంటే ఇన్ని రోజులు తన ఆస్తిని మనం అనుభవిస్తున్నా మనల్ని ఒక్క మాట అనని వాడు ఈ రోజు ఇలా మారడానికి కారణం నువ్వే. నువ్వు అక్కడే ఉంటే తన భార్యని ఎక్కడ చంపుతావు అని మనం ఇంటి నుండి వచ్చేస్తున్నా మనల్ని ఆపలేదు అన్నారు.
నేను వాడి భార్యని చంపడం ఏంటి అన్నారు రాజేశ్వరి గారు తడబడుతూ. అమ్మా, నేను నీ కూతుర్ని, నా దగ్గర నువ్వేం దాచలేవు. నాకు తెలుసు నువ్వు నందుని చంపాలనుకున్న విషయం. తప్పు నీ దగ్గర పెట్టుకొని ఒకరిని అనడం కరెక్ట్ కాదు. నేను చెప్పాల్సింది చెప్పాను. ఇకనైనా మంచిగా మారితే అందరి ముందు నీ పెద్దరికానైనా మిగులుతుంది. ఇక వెళ్దాం పదండి అని వాళ్ళని తీసుకుని ఆశ్రమం నుండి బయటికెళ్లారు. ఇన్ని రోజులు ఊరి పెద్దగా గర్వంగా తలెత్తుకుని తిరిగిన రాజేశ్వరి గారు అదే ఊర్లో తలదించుకుని నడుస్తున్నారు. దారి పొడవునా అందరూ వీళ్ళని చూసి గుసగుసగా మాట్లాడుకునే వాళ్ళే. వాళ్ళ మాటలు రాజేశ్వరి చెవిన పడుతూనే ఉన్నాయి. జయత్రి గారు అవమాన భారంతో నడవలేక నడుస్తున్న రాజేశ్వరి గారు చేయి పట్టుకుని, చూసావా అమ్మా మన గురించి ఎలా మాట్లాడుకుంటున్నారో, మనల్ని చూసి వీళ్ళకి ఇలానే అవ్వాలి అని అనుకునేవాళ్ళు కానీ ఒక్కరైనా మన గురించి జాలిపడే వాళ్ళు ఉన్నారో చెప్పు. అయినా ఇదంతా మన ప్రవర్తన వల్లే కదా. ఒకప్పుడు వాళ్ళతో నువ్వు ఎలా ప్రవర్తించావో ఇప్పుడు నీతోనే అలా ప్రవర్తిస్తున్నారు అని అన్నారు. జయ, చచ్చిన పావును ఇంకా చంపకు అన్నారు రాజేశ్వరి గారు. అవునక్క, ఇప్పటికే అమ్మ చాలా బాధపడుతుంది. ఇక ఆ విషయం మాట్లాడుకు. ఇక్కడికి దూరంగా వెళ్ళి మనం బ్రతికేదో మనం బ్రతుకుదాం అన్నారు వాణి. అలా అందరూ నడుచుకుంటూ వచ్చి బస్టాప్లో కూర్చున్నారు. అమ్మ, మన దగ్గర ఛార్జీలు కూడా డబ్బులు లేవు కదా అంది అమల. అవును అన్నట్లు తలూపారు వాణి. మరి ఇప్పుడు డబ్బులు లేకుండా ఎక్కడికైనా ఎలా వెళ్తాం అంది రుచిత. ఇంతలో దేవ్ కారు వాళ్ళ ముందు ఆగింది. వాళ్ళు దేవుని చూసి కూడా చూడనట్లు అక్కడి నుండి వెళ్ళిపోతుంటే దేవ్ కారు దిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నానమ్మ కారులో కూర్చొని మన ఇంటికి వెళ్దాం అన్నాడు. నువ్వు పొరపాటు పడుతున్నావు దేవ్, అది మన ఇల్లు కాదు నీ ఇల్లు. నీ పెళ్ళాం చెప్పింది కదా ఆ ఇంట్లో మేము పని వాళ్ళ కింద లెక్క అని. ఇక ఆ ఇల్లు మా ఇల్లు ఎలా అవుతుంది? అయినా అక్కడ మాకు అంత అవమానం జరిగాక ఏ ముఖం పెట్టుకుని అక్కడికి రమ్మంటావు? అదంతా కాదు, నిన్న మేము ఇంట్లో నుండి వచ్చేస్తుంటే కనీసం ఉన్న పలంగా ఎక్కడికి వెళ్తారు, ఇక్కడే ఉండనని ఒక్క మాట అయినా అన్నావా అన్నారు వాణి. అత్త, జరిగిందేదో జరిగిపోయింది, మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి, నాతో రండి అని వాళ్ళని ఒప్పించి ఇంటికి తీసుకెళ్లాడు. రాజేశ్వరి గారు ఇంట్లోకి వెళ్ళాలా వద్దా అని గుమ్మం దగ్గర నిలబడి ఆలోచిస్తుంటే దేవ్ ఆమె భుజంపై చెయ్యి వేసి, నానమ్మ, ఎవరు అవునన్నా కాదన్నా ఇది నీ ఇల్లే, నీ ఇంట్లోకి నువ్వు రావడానికి ఆలోచించడం ఎందుకు అంటూ ఆమె చెయ్యి పట్టుకొని లోనికి తీసుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టాడు. ఇంతలో లాయర్ అక్కడికొచ్చారు. లాయర్ గారు, నేను చెప్పినట్లు డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేశారా అన్నాడు దేవ్. అంతా మీరు చెప్పినట్లే చేశాను, ఇవిగోండి డాక్యుమెంట్స్, వీటిపై మీరు సైన్ చేస్తే సరిపోతుంది అన్నారు లాయర్. దేవ్ లాయర్ ఇచ్చిన డాక్యుమెంట్స్ తీసుకుని వాటి మీద సంతకాలు పెట్టి వాటిని తీసుకెళ్లి రాజేశ్వరి గారి చేతికిచ్చి, నానమ్మ, ఇవి ఈ ఊర్లో ఉన్న మన ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్స్. మీరు కోరుకున్నట్లుగానే ఈ ఆస్తిని గంగా, శివాని, అమల, రుచిత నలుగురికి సమానంగా రాశాను. ఇప్పుడు మీకు హ్యాపీనే కదా అన్నాడు. దేవ్, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అన్నారు రాజేశ్వరి గారు. ఎందుకు అంటారేంటి నానమ్మ, మీరు ఈ ఆస్తి కోసమే కదా నందుని చంపాలనుకున్నారు, ఈ ఆస్తి కోసమే కదా వీళ్ళల్లో ఒకరు నాకిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. ఎందుకు నానమ్మ ఆస్తి కోసం ఒక మనిషిని చంపేంత దిగజారిపోయారు? ఈ ఆస్తి నా మనవరాలకి ఇచ్చేయమని ఒక్క మాట, ఒకే ఒక్క మాట నన్ను అడిగుంటే ఎప్పుడో సంతోషంగా ఇదంతా మీకే ఇచ్చేవాణ్ణి. కానీ మీరు ఈ ఆస్తి కోసం నా దగ్గర మంచిగా నటిస్తూ నా ప్రాణానికి ప్రాణమైన నందునే చంపాలనుకున్నారు.
బయట వాళ్ళు ఇలా చేయాలనుకుంటే ఈ పాటికి నేను ఏం చేసేవాడినో మీకు తెలియనిది కాదు. మీరు కాబట్టి ఇలా కూర్చొని మాట్లాడుతున్నాను. మీరు ఫ్యూచర్లో నందు జోలికి రాకుండా ఉండడం కోసం మీకు కావాల్సింది మీకు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. అందుకే ఆస్తి మీకు రాసిచ్చాను అన్నాడు. దేవ్ అలా అనేసరికి రాజేశ్వరి గారు చాలా బాధపడ్డారు. దేవ్ వైపు చూడలేక తలదించుకున్నారు. నానమ్మ, నువ్వు తలదించుకోవాలని నేను ఇలా అనడం లేదు. ఇప్పటి వరకు మీరు ఎలా ఉన్నా ఇకపై మీరు ఇలా తలదించుకునే పరిస్థితి రాకుండా చూసుకోండి. మీ తప్పును ఎత్తి చూపాలని నేను అనడం లేదు, కానీ మనిషిగా ఇంకొక మనిషిని డబ్బుతో కాకుండా మనసుతో చూడమని అంటున్నాను. డబ్బు చాలా చెడ్డది నానమ్మ. డబ్బు మీద ఆశలు ఉండడం తప్పు కాదు, అత్యాశ ఉండడం తప్పు. మీరే చూశారుగా, మీ దగ్గర డబ్బు లేదని తెలిసి మామయ్యలు కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. అంతేకాదు, ఊర్లో వాళ్ళు మిమ్మల్ని చీమ అంటే ఘోరంగా చూశారు. మీరు ఇక్కడ నుండి వెళ్తే అన్నా మీరు మారతారన్న కారణంతో నిన్న మీరు వెళ్తుంటే ఆపలేదు. ఇప్పుడు మీకు అన్నిటి విలువ తెలిసిందని అనుకున్నాను. ఒకవేళ ఇంత చెప్పాక కూడా మా మీద మీకు కోపం ఉంటే అది నా మీద చూపించండి, అంతేకాని నందు మీద కాదు అన్నాడు రాజేశ్వరి గారి ముందు చేతులు జోడించి. రాజేశ్వరి గారు కన్నీళ్లతో దేవ్ చేతులు పట్టుకుని, నా తప్పు నేను తెలుసుకున్నాను దేవ్, చిన్నవాడివి అయిపోయావు, లేకపోతే నీ కాలు పట్టుకుని క్షమాపణ అడిగేదాన్ని. నీ మాటలకి నాలో ఉన్న పొగరు అహంకారం అన్నీ చచ్చిపోయి ఈ ఆస్తి కూడా మాకేం వద్దు, నీ పేరు మీదే ఉండనివ్వు అన్నారు. లేదు నానమ్మ, ఇది ఎప్పటికైనా వాళ్ళకి చెందాల్సిందే. మీరు మారిపోయారు, అది నాకు చాలు. ఇక మీరు ఒప్పుకుంటే గంగాకు రుద్రాకిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు దేవ్. సరే దేవ్, నువ్వు చెప్పినట్లే చేద్దాం అన్నారు రాజేశ్వరి గారు. అమ్మమ్మ, నువ్వేనా ఈ మాట అంది? నిజంగానే అక్క పెళ్లికి ఒప్పుకున్నావా అంది రుచి. హా, మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నాను. ఇంత జరిగా కూడా కులాలు మతాలు ఆస్తులు అని ఆలోచిస్తే నేను మనిషినే కాదు. నా మనవడు నా కళ్ళు తెరిపించాడు అన్నారు రాజేశ్వరి గారు. ఆ మాట విని గంగ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వెంటనే రుద్రాకి ఈ విషయం చెప్పాలని మెల్లగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అమ్మా, నీలో ఇంత మార్పు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అన్నారు జయత్రి గారు. ఇదంతా నా మనవడి పుణ్యమే అన్నారు అని ఆవిడతో అని, దేవ్, నందు ఏది వచ్చిన దగ్గర నుండి కనపడలేదు అన్నారు. తనకి జ్వరం వచ్చింది, పైన గదిలో పడుకుంది అన్నాడు దేవ్. అవునా జయ, వెళ్ళి తనకి ఎలా ఉందో చూడు అన్నారు రాజేశ్వరి గారు. ఆవిడ సరే అంటూ పైకి వెళ్తుంటే అప్పుడే శివాని పైనుండి కిందికి వస్తుంది. తనను చూసిన జయత్రి గారు, శివాని నువ్వేంటిక్కడ అన్నారు. అమల, శివాని ఇక్కడ ఇంతసేపు లేదన్న విషయం మనం ఎందుకు కనిపెట్టలేకపోయాం? తను ఇక్కడికి ఎలా వచ్చింది, అసలు ఎందుకు వచ్చింది అంది రుచి. నాకు కూడా అదే అర్థం కావడం లేదు అమ్మా, వాళ్ళ మాటల్లో పడి మనం శివాని అక్కని గమనించలేదు అంది అమల. ఏంటే మాట్లాడకుండా బొమ్మలా చూస్తున్నా అన్నారు జయత్రి గారు. రాజేశ్వరి గారికి సడన్గా ఏదో గుర్తొచ్చినట్లు కోపంగా శివాని ఇలా రా అంటూ గట్టిగా పిలిచారు. శివాని పైనుండి రావటం ఏంటి, నందుని ఏమైనా చేసిందా అనుకుని పరుగున పైకెళ్లాడు దేవ్. శివాని గబగబా మెట్లు దిగి రాజేశ్వరి గారికి ముందుకెళ్లి నిలబడింది. రాజేశ్వరి గారు శివాని చేయి పట్టుకుని పక్కకు తీసుకెళ్లి, శివాని నందుని ఏం చేయలేదు కదా అన్నారు. అమ్మమ్మ, అది ఉదయం ఆశ్రమంలో వాళ్ళు మనల్ని అవమానించాక ఇలా మనం ఇలా అవ్వడానికి కారణమైన నందు మీద చాలా కోపం వచ్చింది. మొన్న మనం అనుకున్నాం కదా నందుకి పిల్లలు పుట్టకుండా నాటు మందు ఇవ్వాలని, కానీ అంతలోనే ఇంటి నుండి వచ్చేసాం. ఉదయం మనం అనుకున్న మాటలు గుర్తుకొచ్చి ఆ పని పూర్తి చేయడం కోసమే ఇక్కడికి వచ్చాను. అలా చేస్తే బావ నాకు దక్కడంతో పాటు నా పగ కూడా తీరుతుంది అనుకున్నాను అంది శివాని. రాజేశ్వరి గారు శివాని చెంపపై కొట్టి, ఎంత పని చేశావే, అంతా బాగుందనుకున్న సమయంలో ఇలా చేశావంటే ఇప్పుడు దేవు ఇక జన్మలో మనల్ని క్షమించడు. అయినా తప్పు నీది కాదు, నిన్ను ఇలా పెంచిన నాది అన్నారు. అమ్మమ్మ, నేను చెప్పేది పూర్తిగా విను, నేను మందైతే తెచ్చాను కానీ అంటూ జరిగింది ఆవిడికి చెప్పింది. కొన్ని గంటల క్రితం అంటే రాజేశ్వరి గారు వాళ్ళ ఆశ్రమంలో నుంచి బయటకు వచ్చే ముందు రాజేశ్వరి గారు బాధపడడం చూస్తున్న శివాని ఇదంతా నందు వల్లే అనుకుని కసిగా అక్కడి నుండి ఆ ఊరిలో ఉన్న నాటు వైద్యం చేసే కృపాచారి దగ్గరికి వెళ్ళి తన చేతికున్న బంగారు గాజులు అతనికిచ్చి నందుకి జీవితంలో గర్భం రాకుండా ఉండే మందు తీసుకుంది. ఆ తర్వాత అక్కడి నుండి నేరుగా వాళ్ళ బంగ్లాకి వెళ్ళింది. ఇంటికి బయటే నిలబడి ఇంట్లోకి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తుంటే అప్పుడే దేవ్ కారు బయటికి వెళ్ళడం చూసి తన పని ఇంకా సులువు అవుతుందనుకుంది. వెంటనే కిచెన్లోకి వెళ్ళి, రంగమ్మ ఒక పాలు గ్లాస్ ఇవ్వు త్వరగా అని పని మనిషిని పాలు అడిగింది. చిన్నమ్మ మీరేంటిక్కడ అని అడిగింది పని మనిషి. అవన్నీ నీకెందుకు, పని మనిషి పని మనిషిలా ఉండు, ముందు నేను చెప్పిన పని చెయ్యి అంది శివాని. రంగమ్మ ఇంకేం మాట్లాడకుండా పాలు కలిపి శివానికి ఇచ్చింది. నీ పని అయిపోయింది కదా, ఇక నువ్వు ఇంటికెళ్ళు అని ఆమెను పంపించి ఆ పాలల్లో తను తెచ్చిన పొడి మొత్తం కలిపి, నందు ఇక నీ పని ఫినిష్. ఆ నాటు వైద్యుడు నీకు పిల్లలు పుట్టకుండా ఉండాలంటే ఒక స్పూన్ మందు కలపమన్నాడు, కానీ నేను నువ్వు చావడానికి సరిపోడే కలిపాను. బావ వచ్చేసరికి హాయిగా చచ్చిపో అనుకుని పైకి తీసుకెళ్ళింది. తను వెళ్ళేసరికి నందు నిద్రపోతుంది. శివాని నందు పక్కన కూర్చుని నందు లే అంటూ ఆమె చేతిపై తట్టి లేపింది. నందు కళ్ళు తెరిచి శివానిని చూసి, శివాని నువ్వేంటిక్కడ అంది. శివాని ముసలి కన్నీరు కారుస్తూ, నందు నన్ను క్షమించు, ఇన్ని రోజులు అమ్మమ్మ మాట విని చాలా తప్పులు చేశాను, ఇప్పుడు నా తప్పు నేను తెలుసుకున్నాను, ఇక మీ మధ్యలోకి రాకూడదని నిర్ణయించుకున్నాను అంటూ తనని అనుమానంగా చూస్తున్న నందుని చూసి, ఏంటి నందు అలా చూస్తున్నావు, నువ్వు విన్నది నిజమే, నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయాను, అందుకే నీకు క్షమాపణ చెబుదామని వచ్చాను, కానీ బావ నీకు జ్వరమని నేను జాగ్రత్తగా చూసుకోమని నాతో చెప్పి బయటికెళ్ళాడు. ఉదయం నుండి ఏమీ తినలేదట కదా, ఇదిగో నీకోసం పాలు తీసుకొచ్చాను తాగు అంది. నందుకెందుకో ఆమె మాటలు నమ్మబుద్ధి కాలేదు. నీలో నిజంగానే మార్పు వచ్చిందా, లేదా మళ్ళీ నన్ను ఏదైనా చేయాలని ప్లాన్ వేశావా అంది. నువ్వు అలా అనుమానించడంలో తప్పులేదు, ఎందుకంటే నేను నీతో అలా ప్రవర్తించాను, కానీ ఇప్పుడు నేను నిజంగా మారిపోయాను. ఇంత జరిగాక కూడా నేను మారకపోతే ఇక నేను బ్రతికుండి వేస్ట్. బావతో కూడా మాట్లాడాను, బావ కూడా నన్ను క్షమించాడు, నువ్వు కూడా క్షమిస్తే ఇక మీకు దూరంగా వెళ్ళిపోతాను అంది శివాని కన్నీళ్లతో. శివాని ఏడవకు, నువ్వు మారిపోయావు అదే చాలు, మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇక నుండి ఇక్కడే ఉండండి అంది నందు. నువ్వు ఉండమన్నా ఇక్కడ ఉండే అర్హత మాకు లేదు నందు, నువ్వు చెప్పావు కాబట్టి బావ వచ్చే వరకు ఇక్కడే ఉంటాను, ఇదిగో పాలు తాగు అంటూ ఆమె చేతికి పాలు ఇచ్చింది. నందు పాలు గ్లాస్ నోటి దగ్గర పెట్టుకుని, శివాని ఇప్పుడు నేను ఈ పాలు తాగితే నాకు ఇక పిల్లలు పుట్టరు కదా, అప్పుడు నాకు పిల్లలు పుట్టరన్న వంకతో నువ్వు మీ బావని పెళ్లి చేసుకుందామని కదా అనుకుంటున్నావు అంది.
నందు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పాలు తాగితే పిల్లలు పుట్టుకుపోవడం ఏంటి అంది శివాని. నందు ఆ పాలు గ్లాస్ పక్కన పెట్టి మంచం మీద నుండి లేచి, నువ్వు నాటు వైద్యుని దగ్గరికి వెళ్ళి ఈ మందు తేవడం నాకు తెలుసు. ఇంట్లో మంచం మీద ఉన్న నాకు ఇదంతా ఎలా తెలుసు అనుకుంటున్నావేమో. ఆశ్రమంలో ఉన్న మా వాళ్ళతో నీ మీద నిఘా పెట్టించాను. నువ్వు ఆశ్రమం నుండి బయటికి వెళ్ళడం దగ్గర నుండి ఇక్కడికి రావడం వరకు వాళ్ళే నాకు అప్డేట్ ఇచ్చారు అంది నందు తన ఫోన్ చూపిస్తూ. నందు, నువ్వేదో పొరపాటు పడుతున్నావు అంది శివాని. నేను పొరపాటు పడట్లేదని నీకు కూడా తెలుసు. అయినా ఎందుకు శివాని ఇదంతా? నా మాతృత్వాన్ని నాకు దూరం చేసి నువ్వు ఏం సాధిస్తావు? ఒకవేళ తెలియక నేను ఆ పాలు తాగి నాకు పిల్లలు పుట్టకుండా ఉన్నా సరే మీ బావ నన్ను ఎప్పటికీ వదిలిపెట్టరు. ఆయనకు ప్రపంచంలో అన్నిటికన్నా నేనే ఇంపార్టెంట్. అది నీకు కూడా తెలుసు. తెలుసు కూడా ఇలా ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. నువ్వు నీ బావని ప్రేమించడం తప్పని నేను అనను, కానీ ఆ ప్రేమ మీ బావకు కూడా నీ మీద ఉండాలి. అలా ఉంటేనే మీ ప్రేమ సక్సెస్ అవుతుంది. అంతేకాని ఇలా ఒకరి జీవితాన్ని నాశనం చేసి తన లైఫ్లోకి రావాలనుకోవడం అసలు కరెక్ట్ కాదు. నువ్వే ఒకసారి మనసు పెట్టి ఆలోచించు. నువ్వు చేసింది తప్పో ఒప్పో నీకే తెలుస్తుంది అంది నందు. నందు మాటలకి శివానిలో మార్పు వచ్చింది. సారీ నందు, నీ విషయంలో చాలా తప్పుగా ఆలోచించాను. నేను బావని పెళ్లి చేసుకోవాలన్న ఒక్క విషయం తప్ప మంచి చెడులు ఆలోచించలేకపోయాను. ఇక మీ లైఫ్లోకి రాను, నన్ను నమ్ము అంటూ నందు కాళ్ళపై పడింది శివాని. ఏంటి శివాని, నిజంగానే మారిపోయావా లేదా మళ్ళీ నటిస్తున్నావా అంది నందు. లేదు నందు, నిజంగానే మారిపోయాను. నిన్ను అడ్డు తొలగించుకోవాలని ఇక్కడికి వచ్చింది నిజమే, కానీ నీ మాటలు విన్నాక నేను ఎంత పొరపాటు చేశానో అర్థమైంది. ఇకపై నాకు గంగా అమల వాళ్ళు ఎలానో నువ్వు కూడా అంతే అంది శివాని నందుని హత్తుకొని. ఇది నానమ్మ జరిగింది అంది శివాని. పోనీలే, నీలో మార్పు వచ్చింది. నీ ఆవేశంతో తనని ఏం చేస్తావని భయం వేసింది అన్నారు రాజేశ్వరి గారు. అవునక్క, నువ్వు పైనుండి వస్తుంటే నువ్వు నందుని ఏమైనా చేసావేమో అనుకున్నాం అన్నారు అమల రుచిత. శివాని నవ్వుతూ, ఇక్కడికి వచ్చినప్పుడు నిజంగా చాలా ఆవేశంతోనే వచ్చాను, కానీ నందు నాలో ఉన్న మరో మనిషిని చంపి నాకు కొత్త జీవితాన్ని ఇచ్చింది అంది. నందుకి ఏమైందోని కంగారుగా పైకెళ్ళిన దేవ్ మంచం మీద రిలాక్స్గా కూర్చున్న నందుని చూసి ఊపిరి పీల్చుకున్నాడు. ఏంటి మాస్టర్ ఆ చెమటలేంటి? కొంపదీసి శివాని నన్ను చంపేసి ఉంటుంది అనుకున్నారా? అవును మాస్టర్, నిజంగా నేను చనిపోయి ఉంటే ఏం చేసేవారు? నన్ను మర్చిపోయి మీ మర్దర్ని పెళ్లి చేసుకునే వాళ్ళ అంది నందు నవ్వుతూ. దేవ్ ఫాస్ట్గా ఆమె ముందుకు వెళ్ళి ఆమె చెంపపై ఒక్కటిచ్చి, ఇంకోసారి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నేనే నిన్ను చంపేస్తా అని వెంటనే ఆమెని హగ్ చేసుకుని, నువ్వు నా ప్రాణమే, ఏమైనా అయ్యుంటుందన్న ఊహే నాకు ఊపిరి ఆడనివ్వలేదు. ఇక నీకు నిజంగా ఏమైనా అయితే నా ప్రాణం పోతుంది అన్నాడు దేవ్ ఎమోషనల్ అవుతూ. సరదాగా అన్నానని తెలుసు కదా మాస్టర్, ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతారు అంది నందు అతని వీపు నిమురుతూ. ఇకపై సరదా కూడా అలా మాట్లాడుకో, నీ విషయంలో నేను ప్రతిదీ సీరియస్గానే తీసుకుంటాను అన్నాడు దేవ్. ఓకే బాబు, ఇంకెప్పుడు అలా మాట్లాడను, పదండి కిందికి వెళ్దాం, మీ నానమ్మలో నిజంగా మార్పు వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేయాలి అంది నందు. నువ్వు చెక్ చేయాల్సిన అవసరం ఏం లేదు గడుసు పిల్ల, నీ పుణ్యమా అని మేము మారిపోయాం అంటూ అక్కడికి వచ్చారు రాజేశ్వరి గారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.